నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశాలు చూద్దాం. కొండపోత జిల్లా అంతటా విస్తారంగా వర్షాలు. జిల్లాలో విస్తారంగా కురుస్తున్న వర్షాలకు నదులు, గెడ్డలు, వాగులు పొంగు పొర్లుతూ ఉన్నాయి. పలు చోట్ల కాజ్వేలపై నుంచి నీరు ప్రవహిస్తూ ఉండడంతో రాకపోకలకు ఆటంకం ఏర్పడింది. ఆర్యూబీల్లో భారీగా నీరు చేరడంతో ప్రజలు ఇబ్బందులు పడ్డారు. పలు ప్రాంతాల్లో ఎడతెరప లేకుండా భారీ వర్షం కురుస్తుంది. కొండపోత వానతో జనజీవనం స్తంభించింది. మరో రెండు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని ప్రధానంగా ఎస్కోట, గజపతి నగరం, నెల్లిమర్ల, బొబ్బిలి నియోజకవర్గాల్లో అత్యధిక వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని కలెక్టర్ అంబేద్కర్ తెలిపారు. ఆయా ప్రాంతాల అధికారులంతా అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. కాలువలు, చెరువు గట్లు పరిశీలించి బలహీనంగా ఉంటే యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేయించాలన్నారు. నిధుల కొరత లేదని వెంటనే ప్రతిపాదనలు పంపించాలని స్పష్టం చేశారు. అల్పపీడన ప్రభావంతో జిల్లాలో విస్తారంగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఆదివారం ఉదయం నుంచి సోమవారం సాయంత్రం వరకు డెబ్బై పాయింట్ అరవై మిల్లీమీటర్ల సరాసరి వర్షపాతం నమోదైంది. అత్యధికంగా కొత్త వలసలో కురవగా గరివిడిలో అత్యల్పంగా నమోదైంది. చంద్రంపేట, వసంత గ్రామాల మధ్య వాగు ఉద్రిక్తంగా ప్రవహించడంతో గంట్యాడ మండలంలోని రాకపోకలు నిలిచిపోయే ఎస్ఐ సాయి కృష్ణ ఆధ్వర్యంలో పోలీసులు, రెవెన్యూ అధికారులు చేరుకునే ప్రమాదాలు జరగకుండా రక్షణ చర్యలు చేపట్టారు. సోమవారం ఉదయం ఎనిమిది గంటలకి ఎస్కోటలో ఎనభై పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఎస్కోట, కొత్త వలసలో లోతట్టు ప్రాంతాలు, కాలనీలో నీటి మునిగాయి. వేపాడ మండలంలో కేంద్రానికి వెళ్లే ప్రధాన రహదారిలో సోంపురం రైల్వే భూగర్భ మధ్యలోకి వరద నీరు చేరడంతో పదహారు గ్రామాలు రాకపోకలు నిలిచిపోయాయి. ఆదివారం అర్ధరాత్రి పెళ్లి వేడుకకు వెళ్లి కారులో తిరిగి వస్తున్న నలుగురు ప్రయాణికులు అందులో చిక్కుకున్నారు. ఎస్కోట అగ్నిమాపక సిబ్బంది జేసీబీ సాయంతో వారిని బయటికి తీశారు. సింగరాయి రోడ్డులో మార్గం గంట వలస కలవట్టు నుంచి పారడంతో రాకపోకలు ఆటంకం ఏర్పడింది. ప్రధానంగా భోగాపురం, డెంకాడ మండలంలో ఎడతెరిపి లేని ఎడతెరిపి లేని వానకు పసుపు రేగ పొలాలు ముంపునకు గురయ్యాయి. భోగాపురం విమానాశ్రయం నిర్మాణ ప్రాంతాల్లో సవరపల్లి నుంచి తూడెం వెళ్లే రహదారి జలమయమైంది. రావణ వద్ద తారు రోడ్డు కోతకు గురైంది. విమానాశ్రయం వద్ద ముంపునకు గురి కావడంతో జమ్మయ్యపాలెం, చిన్న కోలువాడ, పెద్ద కోలువాడ, తూడెం గ్రామవాసులు రాకపోకలు తీవ్ర అంతరాయం ఏర్పడింది. జాతీయ రహదారిపై ఎక్కడికక్కడ నీరు నిలిచిపోయింది. ప్రధానంగా మనం చూస్తున్నాం, రెండు రోజుల పాటు భారీ వర్షాలకైతే మాత్రం అతలాకుతలమవుతున్నట్టుగా చూస్తున్నాం. జమ్మయ్యపేట సమీపంలో చెరువులు కనిపిస్తున్న కొబ్బరి తోట మన స్క్రీన్ పై మనం చూస్తున్నాం. వాగికి అడ్డంగా చెట్టు కొమ్మలు వేసిన అధికారులతో చూస్తూ ఉన్నాం. గంటియాడలో ఎస్ఐ గారితో మనం చూస్తూ ఉన్నాం. సింగరాయ వంతెనపై ప్రమాదకరంగా ప్రవహిస్తున్న వరద మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ ఎస్కోట భవానీ నగర్ సమీపంలో నీటి మునిగిన వరి పంట మనం చూస్తున్నాం. జిల్లాలో విస్తారంగా కురుస్తున్న భారీ వర్షాలకైతే మాత్రము పూర్తిగా అయితే మాత్రం కొండపోత వర్షాలకైతే మాత్రం జిల్లాలో ప్రధానంగా అయితే మాత్రం అతలాకుతలమైందని మనకు తెలుస్తుంది. వాగులు, వంకలు కాజ్వేలు అన్ని కూడాను మొత్తానికైతే మాత్రం జన స్తంభించడం జరిగింది. ప్రవాహం నీరైతే మాత్రం చాలా వరకు అయితే మాత్రము చాలా వరకు జనం ఇక్కడ వర్షం అయితే కుండపోత వర్షం రావుతుంది. జిల్లాలో అయితే మాత్రము భారీగా నమోదవుతున్నట్టుగా తెలుస్తుంది. దీంతో పంట పొలాలు అయితే మాత్రం చెరువులా తలపిస్తూ ఉన్నాయి. ఇప్పటికైతే మాత్రం కలెక్టర్ అయితే మాత్రం అధికారులందరూ కూడా అప్రమత్తం చేశారు. అప్రమత్తం చేయడంతో ఎక్కడైనా సరే యుద్ధ ప్రాతిపదికన ఎక్కడైనా సరే ఎక్కడ చెట్లు కానీ చెరువులు కానీ లేకపోతే వాగులు కానీ ఏమైనా సరే ఎక్కడైనా మరామతులకు గురవుతాయని తెలిస్తే మాత్రం నిధులకు కొరత లేదు కాబట్టి ఖచ్చితంగా ముందస్తుగానే అధికారులంతా అప్రమత్తం అవ్వాలని చెప్తూ ఉన్నారు. అయితే ఎప్పటికైతే మొత్తం ప్రాణ నష్టం కానీ ఎక్కడైనా సరే జరగనట్టుగానే ఇక్కడ తెలుస్తూ ఉంది. ప్రస్తుతానికైతే మాత్రము భారీ వర్షాలతో అయితే జనసంద్రం ఎక్కడెక్కడ స్తంభించినట్టుగా మనకు తెలుస్తుంది. అధికారులంతా అప్రమత్తమయ్యి దీని ప్రధానంగా అయితే మాత్రం ప్రజలకు ఇబ్బంది లేకుండా చేసినట్టుగానే ఇక్కడ మనం ఈ రెండు రోజులు అయితే మాత్రం చూస్తున్నాం. జిల్లా అయితే మాత్రం విస్తారంగా వర్షాలు కురవడంతో అయితే ఇక్కడ సెలవులు కూడా ప్రభుత్వం ముందర జిల్లా అధికారులు అయితే మాత్రం కలెక్టర్ అయితే మాత్రం ముందస్తుగానే ఇక్కడ ప్రైవేట్ స్కూల్లో కానీ ప్రభుత్వ పాఠశాలకు కానీ ప్రతి ఒక్కరికి కూడాను ముందస్తుగానే చర్యలు చేపట్టి సెలవులు కూడా ప్రకటించడంతో ఎక్కడ పడితే అక్కడ జన సమూహం అయితే మాత్రం స్తంభించినట్టుగా ఇక్కడ ప్రధానంగా మనకు తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధాన విషయం మనం చూద్దాం. విపత్తుల వేళ ఇంత నిర్లక్ష్యమా, అధికారుల తీరుపై కలెక్టర్ ఆగ్రహం, ఐసీడీఎస్ పీడీ సరెండర్ కు ఆదేశాలు చేస్తూ ఉన్నట్టుగా తెలుస్తుంది. వెబెక్స్ ద్వారా సమీక్షిస్తున్న కలెక్టర్ అంబేద్కర్ మనం చూస్తూ ఉన్నాం. జిల్లాలో భారీ వర్ష సూచనలు ఉన్న హెచ్చరికలు జారీ చేసిన పలువురు శాఖాధిపతులు నిర్లక్ష్యంగా ఉన్నారని కలెక్టర్ అంబేద్కర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. సోమవారం ఉదయం కలెక్టర్ నుంచి వెబెక్స్ ద్వారా మండల స్థాయి అధికారులతో సమీక్షించారు. అనుమతులు లేకుండా ఎక్కడికి వెళ్ళొద్దని ఆదేశించారు. పాఠశాలలతో పాటు అంగన్వాడీ కేంద్రాలకు సెలవు ప్రకటించాలని చెప్పినా వారు సకాలంలో సమాచారం అందలేదన్నారు. దీంతో ఐసీడీఎస్ పీడీ విమలారాన్ని ప్రభుత్వానికి సరెండర్ చేస్తున్నట్లుగా వెల్లడించారు. ఈ మేరకే ఉత్తర్వులు తయారు చేయాలని డిఆర్ఓ శ్రీనివాసమూర్తికి చెప్పారు. అనుమతులు లేకుండా జిల్లా కేంద్రం దాటిన సాంఘిక సంక్షేమ శాఖ ఉప సంచాలకురాలు అన్నపూర్ణ కూడా నోటీసులు జారీ చేయాలన్నారు. సమయ పాలన పాటించకుండా సమావేశానికి ఆలస్యంగా వచ్చిన డిఆర్ఓ జిల్లాలపై మండిపడ్డారు. జిల్లాధికారులతో అప్రమత్తంగా వ్యవహరించాలని, సముద్ర తీర నదీ పరివాహక ప్రాంతాలపై దృష్టి సారించాలన్నారు. ప్రభావిత గ్రామాల్లో పర్యటించి క్షేత్రస్థాయి పరిస్థితులపై వెంటనే నివేదిక ఇవ్వాలన్నారు. నాగావళి నది తీరంలో ఉంటున్న సంతకవిటి, రాజ్యం, రేగిడి, వంగర మండలంలో ప్రజలను అప్రమత్తం చేయాలన్నారు. లోతట్టు ప్రాంతాల వారిని తరలించేందుకు సిద్ధంగా ఉండాలన్నారు. మత్స్యకార గ్రామాల్లో ప్రచారం చేయాలని ఆదేశించారు. వసతి గృహంలో ఉంటున్న విద్యార్థులకు నాణ్యతతో కూడిన ఆహారం, తాగునీరు అందాలని స్పష్టం చేసినట్టుగా తెలుస్తూ ఉంది. ఇక్కడ ప్రధానంగా చూస్తున్నాం, జిల్లాలో అయితే మాత్రం వర్షాలు అతిగా భారీ వర్షాలు కురవడంతో అధికారులు అయితే మాత్రం యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు. జిల్లా కలెక్టర్ అంబేద్కర్ దీనిలో మాత్రం విపక్ష లేదు, అధికారులు నిర్లక్ష్యం చేస్తే ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటామని చాలా సీరియస్ గా చెప్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది.
వెబెక్స్ ద్వారా సమీక్షిస్తున్న కలెక్టర్ దీనికి అందుబాటులో రాని ఎవరికైనా సరే అనుమతులు లేకుండా జిల్లా దాటితే మాత్రం అధికారులు ఖచ్చితంగా సీరియస్ తీసుకుంటామని చెప్పారు. చెప్పినట్టుగా అయితే మాత్రం ఇక్కడ ఐసిడిఎస్ పీడీ సరెండర్ అయితే ఆదేశాలు ఇచ్చినట్టుగా తెలుస్తూ ఉంది. ఇక్కడ జిల్లాలో భారీ వర్షాలు ఒక పక్క పడుతూ ఉన్న సమయంలో మీరేమో మీకు నచ్చిన సమయానికి వచ్చి మీకు సమయపాలన చేయకపోతే మాత్రం ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని ముందస్తుగానే చెప్పారు. చాలా సీరియస్ గా ఇందులో అయితే మాత్రం కలెక్టర్ అంబేద్కర్ అయితే మాత్రం ప్రజలకి మాత్రం అప్రమత్తం చేయడంలో మాత్రం మాత్రం ఎవరైనా జాప్యం చేస్తే అధికారులకి ఎటువంటి వారిని కూడా సస్పెండ్ చేయడానికి కూడా కూడా వెనకాడనట్టుగా చెప్తూ ఉన్నారు. దీంట్లో ప్రధానంగా అయితే మాత్రము ఇక్కడ డిఎంహెచ్ఓ జిల్లాలో కొద్దిగా లేట్ గా రావడంతో వెబెక్స్ లోనికి చాలా సీరియస్ అవుతున్నట్టు తెలుస్తుంది. అలాగే ఇక్కడ ఐసీడీఎస్ సరెండర్ పీడీలు కూడా ఆదేశాలు ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాలన్నట్లుగా క్లియర్ గా చెప్తున్నారు. ఎందుకంటే విపత్తు సమయంలో ఎవరు కూడాను ఎవరు కూడా అంగన్వాడీలకి అంగన్వాడీలకి సమాచారం ఎందుకు వెళ్ళలేదు? దీనికి ఆలస్యం రావడం అంటే ఎవరు నిర్లక్ష్యం. మేము ఆదేశాలు ఇస్తున్నాం, మాధ్యమాలు చెప్తూ ఉన్నాం, ప్రజలు అప్రమత్తం చేస్తూ ఉన్నాం, ఇదంతా మన బాధ్యత అన్నట్టుగా మేము రాత్రి పగలు మేము పనిచేస్తూ ఉంటే మీరు ఎందుకు పని చేయడం లేదు, జవాబిస్తారని ఎందుకు లేదు అన్నట్టుగా కలెక్టర్ చాలా సీరియస్ అవుతున్నట్టుగా మనకు తెలుస్తుంది. ఏది ఏదేమైనప్పటికీ ప్రజలుగా మాత్రం ఇబ్బంది కలిగి ఏ ప్రజాప్రతినిధి అయినా సరే, ఏ నాయకులైనా సరే, లేకపోతే అధికారులైనా సరే ఉపేక్షించేది లేదు అన్నట్టుగా కలెక్టర్ పర్యవేక్షణ అయితే మాత్రం క్లియర్ గా తెలుస్తూ ఉంది. దీంట్లో నిర్లక్ష్యం ఇప్పుడు విద్యార్థులకు చెప్తూ ఉన్నారు. చాలా మంది హాస్టల్లో ఉంటారు, చాలా నీరు గురించి కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. వసతి గృహాల్లో ఉండే విద్యార్థులకైతే మాత్రం వాళ్ళకి ఫుడ్ విషయంలో కానీ ఎలాంటి విషయాల్లో కానీ నిర్లక్ష్యం చేస్తే సహించేది లేదు అన్నట్టుగా విజయనగరం జిల్లా కలెక్టర్ అంబేద్కర్ చాలా సీరియస్ అవుతున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అలాగే గరివిడిలో ఒక ప్రధాన విషయం మనం చూద్దాం. ఆగితే బతుకులు సాగేది ఎలా? ఫెర్రో ఆధారిత పరిశ్రమలకు మొత్తం ఆందోళన అన్నట్టుగా శాశ్వతంగా మూతపడిన గరివిడి ఫ్యాక్టరీ పరిశ్రమ మనం చూస్తున్నాం. వేలాది మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి అవకాశాలు కల్పించే ఫెర్రో అలయాయిస్ పరిశ్రమలు, మాంగనీస్ గనులు జిల్లాలో పలు కారణాలతో మూతపడుతూ ఉన్నాయి. ఈ ప్రాంతంలో మాంగనీస్ ఖనిజ నిక్షేపాలు విస్తరంగా ఉండడంతో ఖనిజ ఆధారిత పరిశ్రమలు, గనులు గతంలో ఏర్పాటయ్యాయి. ప్రధానమైన రెండు ఫెర్రో పరిశ్రమలు ఇప్పటికే ఆగిపోగా లీజు కాల పరిమితి ముగుస్తూ ఉండడంతో మరో రెండు రోజు మరో రెండు మాంగనీస్ గనులు మూతపడుతూ ఉండడంతో కార్మికుల ఆందోళన గురి చేస్తూ ఉంది. ఉక్కు తయారీకి అవసరమైన ముడి సరుకు ఫెర్రో లోహాలు ఉత్పత్తి చేసే అల్లాయిస్ పరిశ్రమలు జిల్లాలో పదిహేడు ఉండగా వాటిలో ఏడు చీపురుపల్లి నియోజకవర్గంలో ఉన్నాయి. గత ప్రభుత్వంలో పెరిగిన విద్యుత్ ఛార్జీలు, ముడిసరుకు ధరలు తదితర కారణాలతో ఈ పరిశ్రమ ఇబ్బందులు పడుతూ ఉన్నాయి. ఈ క్రమంలో జిల్లాలోని భారీ పరిశ్రమలో ఉన్న గరివిడి ఫ్యాక్టరీను రెండు వేల ఇరవై మూడు నవంబర్ శత శాతం లేఆఫ్ విధించి మూసివేశారు. ఇటీవల యాభై ఆరు మంది శాశ్వత కార్మికులకు ఆర్థిక ప్యాకేజీ ఇచ్చారు. పరిశ్రమ కూల్చివేత చర్యలు చేపట్టింది. కొన్నేళ్ల క్రితం రెగ్యులర్ అయిన నూట పదహారు మందికి ఇంకా ఎలాంటి ఒప్పందం చేయకపోవడంతో ఆందోళన చెందుతూ ఉన్నారు. మెరకముడిద మండలంలో గర్భంలో ఆంధ్ర ఫెర్రో అలయన్స్ పరిశ్రమ మూతపడి దాదాపు ఆరేళ్ళు కావస్తున్నా ఇంకా తెరవలేదు. దీనిపై ఆధారపడిన మూడు వందల మంది ప్రత్యామ్నాయ పనులకు వెళ్తూ ఉన్నారు. గరివిడి మండలం దేవాడ కుర్ల మండలంలోని సదానందపురం మాంగనీస్ గనుల్లో అన్ని విభాగాల్లో సుమారు వెయ్యి మంది కార్మికులు ఉపాధి పొందుతూ ఉన్నారు. దేవాడ మాంగనీస్ గనులు తవ్వకాలపై మైనింగ్ సంస్థకు ప్రభుత్వం ఇచ్చిన లీజ్ కాల పరిమితి ఈ ఏడాది జనవరితో ముగుతూ ఉండడంతో ముగియడంతో అది మూతపడుతూ ఉంది. సదానందపురం మాంగనీస్ గనికి ఈ ఏడాది సెప్టెంబర్తో లీజు గడువు ముగిసిపోతూ ఉండడంతో అది కూడా ఆగిపోతుంది. ఈ రెండు గనులు లీజు ముగిసిన కారణంగా తామంతా లీజులు పెడతామని కార్మికుల ఆందోళన చెందుతూ ఉన్నారు. దేవాడ, సదానందపురం మాంగనీస్ గనులకు లీజులు పునరుద్ధరించాలని వినతులు వచ్చాయి. వాటికి లీజుకు కాలపరిమితి యాభై ఏళ్ళు, ముగిసినందున మైనింగ్ చట్టాల ప్రకారంగా లీజు రెన్యువల్ ఉండదు. యాభై ఏళ్ళు లోబడి ఉన్న గనులకు మాత్రమే రెన్యువల్ చేసే అవకాశం ఉంది. ఈ విషయాన్ని గని కార్మిక సంఘ ప్రతినిధులకు వివరించమంటూ భూగర్భ గనుల శాఖ ఏడి సూర్యచంద్రబాబు చెప్తూ ఉన్నారు. గనులకు గడ్డు కాలం వచ్చింది, ఆగితే బతుకులు సాగేదలా అంటూ ఫెర్రో ఆధారిత పరిశ్రమలు మొదతో ఆందోళన చెందుతున్నారు. వేలాది మందికి ఫెర్రో గనులు అయితే మాత్రము మ్యాంగనీస్ అయితే మాత్రం పరిశ్రమలు అయితే మాత్రం మూసి మూసివేయడంతో చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఎప్పుడైనా సరే ప్రజలకైతే అన్నం పెట్టేది మాకు ఒక పరిశ్రమ వచ్చిందంటే ఒక వంద మంది వెయ్యి మంది కుటుంబాలు ఆధారితంగా ఆ యొక్క కంపెనీ పైన ఆధారపడుతూ ఉంటాయి. ఇలాంటి వాటిని మూసివేయడంతో చాలా వరకు కార్మికులందరూ కూడా వలస వెళ్ళిపోతున్న పరిస్థితి ఏర్పడుతుంది. ఒక పక్క కూటమి ప్రభుత్వం ఎంఎస్ఎంఈ పార్కులన్నింటినీ కూడాను ముందస్తుగా చేస్తూ ఉన్నప్పటికీ కూడా మూతవేస్తున్న దానికి మళ్ళీ తెరిచి అక్కడ ఉన్న కార్మికులు వేలలో ఇక్కడ గత పది సంవత్సరాలు బట్టి ఇరవై సంవత్సరాలు బట్టి ఎన్నో సంవత్సరాలు బట్టి వాటి పరిశ్రమల పైన ఆధారపడుతూ ఉంటారు. కాబట్టి దానిపైన పిల్లల చదువులు, వాళ్ళ జీవన వృత్తి ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఒక పరిశ్రమ ఒక పరిశ్రమ మూసివేస్తే కొన్ని వందల కుటుంబాలు, వేల కుటుంబాలు అయితే మాత్రం రోడ్డు పడతాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వాలు ఇలాంటి వాటిని ప్రోత్సహించకపోతే మాత్రం చాలా ఇబ్బంది పడతామన్నట్టుగా ఇక్కడ ప్రజలు వాపోతూ ఉన్నట్టు, కార్మికులు అయితే ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి MV News. నేను మీ ఎంవి నాయుడు.